తండ్రి ఎవరు? ఒక్కడే ఋషి. అక్కడి నుంచే డివైడ్ అయింది మనదంతా. ఆ గోత్ర ప్రవర గోత్రం గురించి తెలిస్తే ఇక మనకి కులమతాలు అనేవి మనము సృష్టించుకున్నవి అనే తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది.
కాబట్టి ఇప్పుడు శూద్రుడైన యజ్ఞోపవీతం ఆయన ధరించవచ్చు. హిందూ సంఘాల వాళ్ళు
ధరించవచ్చు. ముందు నుంచి కూడా అందరికీ ఆచారం ఉన్నది.
అందరూ ధరించవచ్చు.
శూద్రాదులకు కూడా యజ్ఞోపవీతం. మీరు హిందీలో తీసినటువంటి రామాయణ మహాభారతాలు చూడండి ఒకసారి, అందరికీ కూడా యజ్ఞోపవీతాలు ఉన్నాయి.
ఓకే.
దాంట్లో అందరూ కూడా పిలకలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
రాను రాను వీళ్ళంతా వదిలిపెట్టేసుకున్నారు, మేము చేయలేము ఇవన్నీ అని చెప్పేసి.
వదిలిపెట్టేసుకున్నారు. హ్మ్. హ్మ్.
బ్రాహ్మలు కూడా మధుమాంసాలు తీసుకునేటటువంటి వాళ్ళు.
హ్మ్. ఆ!
అది దానికి ఒక స్టోరీ ఉంది, ఎందుకు వదిలిపెట్టారు అని చెప్పేసి.
అవును.
అక్కడి నుంచి వీళ్ళు వదిలిపెట్టారు, వాళ్ళు అలాగే పట్టుకున్నారు.
ఆ! ఆ!
ఇవన్నీ తినుకుంటూ మేము చేయలేము అని చెప్పి బ్రాహ్మణులను చూసి వాళ్ళు అది తింటే మేము ఇది చేయలేము, పూజలు పునస్కారాలు చేస్తే మాకు తప్పు అవుతుందేమో అనే ఉద్దేశంతో వాళ్ళు అలాగే పట్టుకున్నారు, వీళ్ళు వదిలేశారు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అలా జరుగుతూ వచ్చింది.
కానీ కాలక్రమేణా జంధ్యాలు ధరించేది ఎవరెవరు అయ్యారయ్యా అంటే బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు, ఈ ముగ్గురే కనిపిస్తారు. మహా అయితే గట్టిగా విశ్వబ్రాహ్మలు వేసుకుంటారు, పద్మశాలీలు వేసుకుంటారు.
విశ్వబ్రాహ్మలు, పద్మశాలిలు, కంసాలిలు, వడ్లోళ్ళు, కమ్మరి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా యజ్ఞోపవీతాలు ఉన్నాయి.
ఆ! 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 జంధ్యాలు ఉన్నాయి. ఆ!
వీళ్ళకే కాకుండా మనకు దర్జీ వాళ్ళు అని చెప్పేసి ఉన్నారు.
హ్మ్. ఆ!
కొంచెం మరాఠీ హిందీ మాట్లాడతారు వీళ్ళంతా కూడా దర్జీలు అని చెప్పేసి.
ఆ! ఆ!
నేత పని వాళ్ళు, వీళ్ళు పద్మశాలి కాకపోయినా కూడా హిందీ వాళ్ళు, వీళ్ళంతా కూడా వేసుకుంటారు.
అవును. ఆ! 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 ఓకే.
ఉంది.
కాబట్టి ఇప్పుడు pawan kalyan తాను కాపుగా అయినా కానీ, కాపు అయినా కానీ ఈ యజ్ఞోపధారణ చేసుకోవడం అనేది సరైందే.
సరే,
ఏమి దానిలో అభ్యంతర పడాల్సిన అవసరం లేదు.
అభ్యంతరం అనేది లేదు.
హిందూ సంఘాలు మరి ఎందుకు అభ్యంతరాలు చెప్తున్నాయి? వాళ్ళంతా ఇది తప్పు, శూద్రుడు ఎవరు వేసుకోరు అని గొడవకు వస్తున్నారు వాళ్ళు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది ఒక సబ్జెక్టు.
ఇప్పుడు యజ్ఞోపవీతము అనేది ఒక నిర్దిష్టమైనటువంటి నియమ ఆచారాలు పాటిస్తూ దాని యొక్క త్రికాల సంధ్య అనేది చెయ్యాలని చెప్పేసి, దాన్ని అనుష్ఠానం చేయాలని చెప్పి మనకు నియమం ఉన్నది.
ఆ! హ్మ్. అలా చేయకుండా వేసుకోకూడదు.
అలా చేయకుండా వేసుకోకూడదు. అలా వేసుకుంటే అది కేవలం దారం పోగుతో సమానమే అంతే, దాని విలువ పడిపోతుంది.
అంతే. దాని విలువ పడిపోతుంది. ఓకే. అయితే ఇప్పుడు రెండో సబ్జెక్ట్ ఏంటంటే, ధర్మపత్ని ఉంటే కదా నువ్వు యాగం చేయాలి.
యజ్ఞోపవీతం గురించి
ధర్మపత్నిని పక్కన పెట్టకుండా ఆమె దానికి తోడు అన్యమతస్తురాలు, మతస్థురాలు, ఇది ఎలా ఎంతవరకు సమంజసం? నువ్వు పర్సనల్గా చేసుకోవాలా? సమాజ హితం కోసం, సామాజిక పరివర్తన కోసం చేస్తున్నావు. ఈ క్రమంలో ధర్మపత్ని లేకుండా నువ్వు ధర్మ విరుద్ధంగా చేయడం ఏంటి? అసలు ధర్మం అంటేనే ధర్మపత్ని. ఆమె లేకుండా నువ్వు ఏది చేయకూడదు అనేది మన సనాతన ధర్మం చెప్తూ ఉంది. రాముడు అట్టాగే స్వర్ణసీతను పెట్టుకొని చేశాడు. ఈయన పక్కన పట్టమహిషి ఏది? ఆమె ఎందుకు లేదు? అది సమాజ హితం కోసం చేస్తే అది వెనక్కి రాదా? అంటే మేలు జరగాల్సిన పోయి కీడు జరగదా అని అంటున్నారు.
ఇది ఎప్పటికీ తప్పు కాదండి.
హ్మ్.
దేశక్షేమము సమాజ హితము కోరి చేసేటటువంటి కార్యాలు ఏవైనా కూడా అవి సత్ఫలితాలనే ఇస్తాయి.
ఆ! ఆ! ఆ!
భార్య పక్కన ఉండాలని ఏం లేదు.
ఓకే. ఆ!
ఋషులు మునులు యజ్ఞాలు యాగాలు ఎన్నో చేశారు, వాళ్ళందరూ పక్కన పెట్టుకొని చేశారా?
ఆ! ఆ! ఓకే.
అలా ఎవరూ చేయలేదు కదా.
ఆ!
మనం సింపుల్గా మనం చెప్పే విషయం ఏంటంటే సత్యనారాయణ
హ్మ్. ఆ! ఉంది. హ్మ్.
వ్రతములో మూడో కథలో మనం చెప్తాం.
ఆ! ఆ!
సాహుకారి అతని అల్లుడు ఇద్దరు కూడా మహారాజు గారి దగ్గర బంధింపబడి ఉన్నప్పుడు అతని భార్య కుమార్తె తప్పు తెలుసుకొని తల్లి కూతుళ్ళిద్దరే వాళ్ళ దగ్గర ధనం లేకపోయినా కూడా ఉన్న దాంట్లో లోభత్వం చేయకుండా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతము ఆడవాళ్ళయ్యుండి భర్త పక్కన లేకున్నా కూడా వాళ్ళు చేసినా కూడా స్వామి అనుగ్రహం వలన వాళ్ళకి అక్కడి నుంచి చెరసాల నుంచి విముక్తి దొరికింది.
ఆ! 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 ఓకే.
ఇది మనం విన్నటువంటి కథ.
సరే సార్.
కాబట్టి ఇక్కడ భార్య ఉండాలని లేదు, భర్త ఉండాలని లేదు.
ఇప్పుడు ఒక మీరు చెప్పింది అర్థమైంది. మరి రాముడు ఎందుకు చేశాడు?
దేశక్షేమము కోసము లోకక్షేమం కోసం చేసే కార్యక్రమాలకు తప్పు లేదు.
హ్మ్.
నీ గురించి
రాముడు ఎందుకు ఒక పక్కన స్వర్ణసీతను పెట్టుకొని చేశాడు?
స్వర్ణసీతను పెట్టుకొని చేశాడంటే ఆమె అప్పుడు ఆ సమయంలో లేదు కాబట్టి పెట్టుకొని చేశాడు.
మరి ఈ సమయంలో ఈమె పక్కన ఉంది, ఇంట్లో ఉంది, ఈయనతో కలిసి జీవిస్తుంది కదా! ఎందుకు లేదు? ఎందుకు అక్కడ ఉండలేదు?
జీవించినా కూడా ఎవరెవరి మతానుసారము వాళ్ళ యొక్క నిర్ణయాలు అనేటివి ఉంటాయి.
ఆ! ఆ!
ఆమెకు నచ్చలేదేమో, ఆమె రాకూడదనుకున్నదేమో, దానికి మనం జవాబు చెప్పలేం కదా.
ఆ! ఆ! ఆ!
ఆ pawan kalyan గారే చెప్పాలి మరి ఎందుకు రాలేదనేది. మనం ఏం చెప్తాం దానికి?
కాదు సార్. ఇప్పుడు సనాతన ధర్మం అంటే ముందు మతాచారం ఒకటి ఉండాలి అంటారు.
సార్ మీరు అడిగిన దానికి మీరు
మతాచారంలో బట్టి చూస్తే ఈయనేమో నేను మతాన్ని అనుసరిస్తానంటాడు. నువ్వు మతాన్ని అనుసరిస్తే ఫస్ట్ మతాన్ని అనుసరించే ధర్మపత్నినే నువ్వు చేసుకోవాలా? అక్కడే పెద్ద రాంగ్ స్టెప్పు.
అవును
ఇప్పుడు రెండో స్టెప్ ఏంటంటే ఆమె ఎందుకు పనికిరాదు, అన్నీ ఈయనే ఒంటరిగా చేసుకోవాలి. కొన్ని కొన్ని భార్యాభర్త కలిసి చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళే ఇదే హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు బీజేపీ వాళ్ళే రాముడి దగ్గరికి జగన్ పోయినా కానీ లేకపోతే ఇంకో ఆయన ఒంటరిగా పోతే భార్యని ఎందుకు తీసుకుపోవడం అనేది పెద్ద గొడవ, మీకు తెలుసా?
అవును.
మరి అలాంటప్పుడు రాజకీయంగా ఒకరిని మీరు ఆక్షేపిస్తారు. మరి దీన్ని ఈయన ఇట్లా చేయొచ్చా? సమాజ హితం అన్నావు, నువ్వు ప్రైవేట్గా చేసుకోవాలా ఇది? సమాజ హితం అన్నప్పుడు సమాజం సంబంధించి అక్కడ ఏం ధర్మం ఉందో చేయాలి కదా. రాముడు అంతటోడు భార్య పక్కన లేకపోతే స్వర్ణసీతను పెట్టుకొని చేశాడు కదా, ఈయన ఎందుకు చేయలేదు అని అడుగుతారు. నువ్వు పర్సనల్ చేసుకో.
ఇప్పుడు యావత్ ప్రపంచానికి తెలిసిన విషయమే కదండి, అతని భార్య హిందూ ధర్మాన్ని పాటించదు.
దు రష్యను.
పాటించదు అన్నప్పుడు ప్రశ్నకు జవాబు అక్కడే ఉంది, అక్కడే ఉంది.
అవును
ఎందుకు చెయ్యలేదు అంటే ఆమెకు ఇష్టం లేకపోవచ్చు.
సార్. ఇప్పుడు మతము నేను సనాతన ధర్మాన్ని నమ్ముతున్నాను అంటేనే నువ్వు ఫస్ట్ నీ భార్యని ధర్మం ప్రకారం ఒక హిందూ ధర్మంలో ఉన్న ఆమెను చేసుకోవాలి కదండి.
ఇప్పుడు ఆయన
అక్కడే దెబ్బ పడింది కదా ధర్మానికి.
ధర్మానికి దెబ్బపడ్డది వాస్తవమే, ఒప్పుకుంటాను.
ఆ, ఆ,
మరి ఆయనైతే ధర్మం మొదలు పెట్టలేదు కదా, ఆయన ధర్మాన్ని ఆయన పాటిస్తున్నాడు కదా.
ఆ, ఓకే.
ఆయన ధర్మం తప్పాడని చెప్పేసి ఆయనను కూడా తన ధర్మాన్ని తప్పించమంటారా మీరంతా కలిసి?
అట్లా కాదు సార్. ఇప్పుడు ఆమెని మార్చొచ్చు కదా ఇటు.
ఇప్పుడు వాళ్ళు మార్చేస్తారు కదా పోంగానే. ఇప్పుడు క్రిస్టియన్లోకి మీరు ఎవరైనా వెళ్తే వాళ్ళు మార్చేసుకుని వాళ్ళ ధర్మంలోకి వాళ్ళు మార్చేసుకుంటారు మన అమ్మాయిల్ని.
అలా తప్పండి. ఎంతోమంది నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. భార్య క్రిస్టియానిటీని పాటిస్తుంటుంది, భర్త హిందూ ధర్మాన్ని పాటిస్తుంటాడు.
ఓకే.
భర్త క్రిస్టియానిటీని పాటిస్తూ భార్య పూజలు పునస్కారాలు మన సాంప్రదాయంలో పెళ్లిళ్ళు చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
చాదస్తంతోని చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
కానీ ఈయన రాజకీయ పరంగా చేశాడు, మరి జనాకర్షణ కోసం చేశాడు, ప్రజలకు ఏదో నేను ఏదో చేస్తున్నానని తెలియజేయాలని చేశాడు.
ఆ తర్వాత ఇంకో పాయింట్ ఉంది సార్.
చెప్పుకోవడానికి మాత్రం నేను దేశ క్షేమం అని చెప్పుకున్నాడు. కానీ ఏది చెప్పినా కూడా ధర్మాన్ని పాటించాడు. హిందూ అయి పుట్టి హిందూ ధర్మాన్ని పాటించాడు.
సార్ ఇంకోటి
భార్య పక్కన లేదు, అది తప్పు ప్రశ్నిస్తున్నారు. మరి చేసిన దానికి మనము మెచ్చుకోవాలి, ప్లస్ లేని దానికి ప్రశ్న చేసి మనం దానికి సమాధానాన్ని రాబట్టుకోవాలి. వాస్తవమే అది.
ధర్మయాగం అలాంటిది ఒకటి ఉందా? మామూలుగా రాశియాగం, అశ్వమేధ యాగం, వరుణ యాగం, పుత్రకామేష్టి యాగాలు ఉన్నాయి, సోమయాగం ఇవన్నీ ఉన్నాయి. ఈ ధర్మయాగం కొత్తగా కనిపెట్టారా? చాలామంది ప్రశ్న అది అడుగుతున్నారు.
ధర్మయాగం అని నేనైతే వినలేదండి ఇప్పటివరకు.
అది అది చూసారా? మళ్ళీ అక్కడ కూడా పులిహోర, అదేదో సినిమా పెళ్లి చేసినట్టు సినిమా యాగం ఒకటి చేశాడు. అది కూడా నేరుగా కోరలా. ఇప్పటి వరకు కేసీఆర్, జగన్ వీళ్ళిద్దరూ రాజశ్యామల యాగాలు చేయించారు స్వరూపానందం చేత. స్వరూపానంద అలా చేసినందుకు, మాకు పదవి వచ్చినందుకు స్వరూపానందకి కేసీఆర్ రూపాయి విలువతో ఒక ఎకరాలు ఇచ్చాడు, ఇక్కడ భూములు ఇచ్చాడు కృతజ్ఞతగా. స్వయంగా నాకు ఇది రాజ్యాధికారం కావాలని కూడా ఆయన అడగల. సామాజిక పరివర్తన జరగాలంట. ఇతన్ని మీరు గెలిపిస్తున్నారు కాదు, ఇతన్ని గెలిపిండి అని ఒక పరివర్తన కావాలని ఇది ఒక కొత్త యాగం కనిపెట్టాడు. ఇది ఎక్కడ గొడవరా నాయనా అని అంటున్నారు. దీని మీద ఇది కరెక్టేనా? ఎప్పుడు మీరు వినలా అయితే ధర్మయాగం అనేది లేదు, ధర్మపత్ని లేకుండా ధర్మయాగం, ఇది కామెడీ అయిపోయింది కదా సార్.
వినలేదు, వినలేదు, వినలేదు. దానికి ధర్మపత్నికి ధర్మయాగానికి మీరు బాగా జోడిస్తున్నారండి.
అదే కదా సార్, ధర్మం అంటేనే పత్నిలో ఉంటుంది అనేది మనకు నానుడు సార్. మనకి 100 మంది ప్రియురాళ్ళు ఉండొచ్చు కాక, కానీ ఒక్క పట్ట మహిషికే అన్ని అధికారాలు దొరుకుతాయి. ఆమె కొడుకే యువరాజు అవుతాడు, తర్వాత రాజు అవుతాడు. 100 మందితో సంపర్కం ఉన్నా కానీ అది ధర్మం, మన ధర్మం. ధర్మపత్ని అంటే అది, ఆమె ద్వారానే మనం రాజ్యస్థాపన చేస్తాం.
అవును, వాస్తవం.
అది సార్ సంగతి. మీ పండితులేమో చేసుకోవచ్చు, ఆ మాత్రం అయినా చేస్తున్నాడు కదా, చేయనీయండి అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. కానీ ధర్మశాస్త్రాలు విరుద్ధంగా ఆయన చేస్తున్నాడు అని హిందూ సంఘాల ఆక్షేపణ. అందుకోసమే మీ యొక్క
మనము చూస్తున్నాం కదండి.
సార్
ఇప్పుడు జగన్ గారు కూడా నీళ్లలో మునిగి స్వరూపానంద గారి చేత యజ్ఞోపవీతం చేయించుకొని హిందూ ధర్మంలోకి నేను మారుతున్నాను అని ఒక వీడియో మనకు చాలా వైరల్ అయింది అప్పుడు.
చూశారు. అవును అవును.
మరి ఆయన హిందూ అని అనుకోవాలా, క్రిస్టియన్ అనుకోవాలా ఇప్పుడు మనము? మరి ఆయన భార్యను కూడా హిందూ అనుకోవాలా, క్రిస్టియన్ అనుకోవాలా?
ఓకే. భారతీరెడ్డి. అవును.
ధర్మానికి చేటు జరుగుతున్నదా?
హ్మ్.
రాజకీయ లబ్ధి కొరకు చేస్తున్నారా?
ఆ!
వాళ్ళ స్వార్థం కొరకు చేస్తున్నారా?
ఆయన హిందూ ఓట్ల కోసం అడిగినట్టే ఈయన హిందూ ఓట్లు.
జనాలను మోసగించడానికి చేస్తున్నారా?
ఓకే.
ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి.
ఆ! ఓకే.
అంతేగాని వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళ యొక్క ధర్మం అనేది తెలుస్తుంది, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు ఏంటనేటివి తెలుస్తాయి.
ఆ! ఓకే. ఓకే.
దాన్ని ప్రజలు గమనించాలి.
హ్మ్.
గమనించి దాన్ని ఫాలో అవుతే వాళ్ళకు ప్రజలకు మంచి జరుగుతుంది, వాళ్లకు మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు ఏదైనా తప్పు చేసినట్టు కనిపిస్తే ప్రజలే బుద్ధి చెప్తారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే సార్. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
శర్మ గారి పేరు?
ప్రశాంతాచార్యులు.
ప్రశాంతాచార్యులు, ఇక్కడ ఖైరతాబాద్‌లో త్రిశక్తి హనుమాన్ దేవస్థానం ప్రధాన అర్చకులు. Okay sir. Thank you.